Hi everyone, welcome to సరదా పాఠశాల. ఈ వీడియోలో మనం గుణింతం అంటే ఏమిటి, గుణింతాలు ఎలా ఏర్పడతాయి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా గుణింతం అంటే వ్యంజనానికి స్వరాక్షరాన్ని చేర్చినప్పుడు వచ్చు అక్షరం గుణింతాక్షరం అవుతుంది. వీటిని మనం గుణింతాలని కూడా పిలుస్తాము. ఇందులో వ్యంజనము అంటే ఏమిటి? వ్యంజనము అంటే హల్లులు. అంటే తెలుగు వర్ణమాలలోని కా నుండి బండిరా వరకు ఉండే అక్షరములను మనం వ్యంజనములు లేదా హల్లులు అని అంటాము. మరి స్వరము అంటే? స్వరములు అంటే అచ్చులు. అంటే తెలుగు వర్ణమాలలోని ఆ నుండి అమ్మహ వరకు ఉండేటువంటి అక్షరాల్ని మనము స్వరములు అని పిలుస్తాం. ఇప్పుడు గుణింతాలు ఎలా ఏర్పడతాయో చూద్దాం. క్ అనే వ్యంజనమునకి ఆ అనే స్వరం జత కలిస్తే క అనే గుణింతాక్షరం ఏర్పడుతుంది.
ఉక్ అనే వ్యంజనమునకు ఆ అనే స్వరం జత కలిస్తే కా అనే గుణింతాక్షరం ఏర్పడుతుంది. నెక్స్ట్ ఉక్ అనే వ్యంజనమునకు ఈ అనే స్వరం జత కలిస్తే కి అనే గుణింతాక్షరం ఏర్పడుతుంది. ఉక్ అనే వ్యంజనమునకు ఈ అనే స్వరం జత కలిస్తే కీ అనే గుణింతాక్షరం ఏర్పడుతుంది. ఉక్ అనే వ్యంజనమునకు ఊ అనే స్వరం జత కలిస్తే కు అనే గుణింతాక్షరం ఏర్పడుతుంది. ఉక్ అనే వ్యంజనమునకు ఊ అనే స్వరం జత కలిస్తే కు అనే గుణింతాక్షరం ఏర్పడుతుంది. ఉక్ అనే వ్యంజనమునకు రు అనే స్వరం జత కలిస్తే క్రు అనే గుణింతాక్షరం ఏర్పడుతుంది. ఉక్ అనే వ్యంజనమునకు రు అనే స్వరం జత కలిస్తే క్రూ అనే గుణింతాక్షరం ఏర్పడుతుంది. ఉక్ అనే వ్యంజనమునకు ఏ అనే స్వరం జత కలిస్తే కే అనే గుణింతాక్షరం ఏర్పడుతుంది. ఉక్ అనే వ్యంజనమునకు ఏ అనే స్వరం జత కలిస్తే కే అనే గుణింతాక్షరం ఏర్పడుతుంది. ఉక్ అనే వ్యంజనమునకు ఐ అనే స్వరం జత కలిస్తే కై అనే గుణింతాక్షరం ఏర్పడుతుంది. ఉక్ అనే వ్యంజనమునకు ఓ అనే స్వరం జత కలిస్తే కో అనే గుణింతాక్షరం ఏర్పడుతుంది. ఉక్ అనే వ్యంజనమునకు ఓ అనే స్వరం జత కలిస్తే కో అనే గుణింతాక్షరం ఏర్పడుతుంది. ఉక్ అనే వ్యంజనమునకు ఔ అనే స్వరం జత కలిస్తే కౌ అనే గుణింతాక్షరం ఏర్పడుతుంది.
ఉక్ అనే వ్యంజనమునకు అం అనే స్వరం జత కలిస్తే కం అనే గుణింతాక్షరం ఏర్పడుతుంది.
ఉక్ అనే వ్యంజనమునకు అహ అనే స్వరం జత కలిస్తే కహ అనే గుణింతాక్షరం ఏర్పడుతుంది. చూశారుగా, ఈ విధంగా మనకి గుణింతాలు అనేది ఏర్పడడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.